Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం తెల్ల బొల్లి మచ్చలకు ఒక అద్భుతమైనటువంటి అతి సులువైనటువంటి చిట్కాను తెలుసుకుందాం. చాలా మంది కూడా బొల్లి మచ్చలు చేతుల పైన, ముఖం పైన, శరీరం పైన అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి. దీనివల్ల చూడడానికి కూడా చాలా అసహ్యంగా కూడా కొంచెం వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ తెల్ల బొల్లి మచ్చల్ని శాశ్వతంగా తగ్గించే ఒక అద్భుతమైన చిట్కాను మీకు చెప్తాను. ఆ చిట్కాను మీరు క్రమం తప్పకుండా కనుక రెండు నెలల పాటు ఫాలో అయితే తప్పకుండా బొల్లి మచ్చలన్నీ పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చేయవలసింది ఏంటి అంటే దీనికి అరటి ఆకులు. అరటి ఆకులు అయితే మనకు అందరికీ అవైలబుల్గా ఉంటాయి, అందరికీ తెలుసు, సిటీలో కూడా అవైలబుల్గా ఉంటాయి. అరటి ఆకులు తీసుకొని వచ్చి ఒక పెంక మీద కానీ కర్ర మీద కానీ కాల్చి నల్లగా మారిన తర్వాత మసి చేసి బూడిదను సేకరించాలి. అది మీరు ప్యాన్ మీద చేయండి, మీరు దేని మీద చేసుకోండి. అరటి ఆకులను కాల్చినటువంటి బూడిదను మనం సేకరించాలి. అరటి ఆకులను కాల్చి ఆ బూడిదను సేకరించండి. ఆ బూడిదలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ యాభై గ్రాముల బూడిద వచ్చింది అనుకోండి, యాభై గ్రాముల పసుపు కలపండి. మనకు షాప్లో దొరికే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు కలిపినా పర్లేదు, లేదా మాను పసుపు అని దొరుకుతుంది, మాను పసుపు కలిపినా పర్వాలేదు. కలిపి రోజు ఒక చెంచాడు మోతాదులో ఒక చిన్న బౌల్లో తీసుకొని దానిలో కొద్దిగా ఆవ నూనె కలపండి. ఓకేనా? ఆవ నూనె కలిపి లేపంలాగా తయారు చేయండి. ఓకేనా? మనం ఫేషియల్ చేసుకుంటాం కదా, అలా అలా లేపంలాగా తయారు చేసుకొని ఎక్కడైతే మీకు బొల్లి మచ్చలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఐదు నిమిషాల పాటు మర్దన చేయాలి. దాంతో చేసిన తర్వాత సుమారుగా ఒక అరగంట సేపు ఎండకు నిలబడాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఎండకు ఖచ్చితంగా నిలబడాల్సిందే. ఓన్లీ రాయడం వల్ల కాదు, అది రాసి దాని మీద సూర్యకాంతి అనేది ఫోకస్ అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాబ్లం అంతా కూడా తగ్గిపోయి స్కిన్ అనేది, అసలు మన స్కిన్ డిసీజ్ రావడానికి సుమారుగా ఎండ తగలకపోవడమే ఒక ఎయిటీ పర్సెంట్ కారణం. కాబట్టి ఆ ఎండకు నిలబడడం వల్ల ఇలాంటి బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు అనేటివి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. చాలా చక్కటి ప్రయోజనం అతి త్వరగానే మీరు పొందడం జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? దీంతో పాటు మంచి ప్రోటీన్స్ ఉన్నటువంటి, విటమిన్స్ ఉన్నటువంటి, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఫుడ్ మంచిగా తీసుకోవడం వల్ల త్వరగా ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ప్రతిరోజు ఇలాగే చేయాలి, మిస్ చేయకూడదు. ఖచ్చితంగా నెల నుంచి రెండు నెలలు చేసినట్లయితే ఎంత పెద్ద బొల్లి మచ్చలైనా సరే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా సులువైన చిట్కానే, మీకు అందరికీ అందుబాటులో ఉండే చిట్కానే చేయండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. లేదా మీరు మరే ఇతర సమస్యలతో కనుక ఇలాంటి సమస్యలు చేసుకోవడం మీకు ఇబ్బందిగా ఉన్నా కూడా మా వద్ద మెడిసిన్ లభిస్తుంది. ఆ మెడిసిన్ కూడా మీరు పొంది వాడి ఈ తెల్లబొల్లి మచ్చని పూర్తిగా మీరు క్యూర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి సమస్యలతో మీరు బాధపడితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.